ఏమి ఎండ బాగుందే?
ఎండ బాగుందే. ఎండకేం బాగుంటుంది, ఎక్కువ మరి ఎండ బాగుంది అంటావే.
ఎండ ఎక్కువ ఉంది కదా. ఏం చేయాలి? పొద్దున సేమియా ఉప్మా చేసేటివి.
ఇప్పుడు అన్నం చేస్తా,
ఏంటి బకెట్ ఏంటి ఇక్కడ ఏంటివి?
నీళ్ళు చల్లొస్తాయి.
ఏం ముసలి నీళ్ళ? పక్కన ఆవులకన్నీ అల్ల వాళ్ళకి.
దాంట్లో కొంచెం ఉల్లిగడ్డలు కూడా అవన్నీ వేసింది, దానికోసమని బయట చల్లొస్తాయి.
మరి గట్టి తిప్పుడు ఉంటే తాగువా అవి?
ఏం మరి తాగుతాయి లేదని నాకు కానీ తెలియదు.
తాతాయే.
ఎన్ని గంటలు అయితే తాగుతాయి. అవును తాగుతాయి.
ఆవులు కూడా తాగుతాయి. ఏం చేయాలి ఇప్పుడు మధ్యాహ్నము?
అన్నము మామిడికాయ చారు చేస్తా.
అన్నము మామిడికాయ చారా? ఎదట్లుంటుంది mamidikaya charu?
ఇప్పుడు చూస్తావు కదా.
ఇప్పుడు చూస్తాను కాదు, తినాలా ఇప్పుడు. ఒక చూసి ఒకటి తినుకోకుండా.
అయ్యయ్యా తినాకే చేసేది అరే ఇప్పుడు తింటావు కదా, అట్లా తప్పులు బల ఉడుకుడాలి.
మరి ఇప్పుడు చూస్తావు కదంటే ఇప్పుడు తింటావు కదా అను. మరి
కానీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను అన్నం మామిడికాయ చారు చేస్తున్నా. అంటే ఫస్ట్ టైం మామిడికాయ చారు చేయడం అయితే మామిడికాయ ఉందని చెప్పి యూట్యూబ్లో చూస్తున్నాను అనమాట, ఏం చేయొచ్చు అనేది.
మామిడికాయ చారా, మామిడికాయ పులుసా?
చారే చారు, మామిడికాయ పులుసు కాదు.
అవులే, మామిడికాయ చారేనే. అన్నం లేక మామిడికాయ చారు ఈరోజు మధ్యాహ్నం.
మధ్యాహ్నంకి
మధ్యాహ్నం లంచ్.
యూట్యూబ్లో చూసిన అనమాట, మామిడికాయని తట్టుకో ఏమని చేద్దామని.
అవులే,
మామిడికాయ చారు కనిపించింది, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను చేస్తున్నాను ఇప్పుడైతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అది వేస్ట్ కాకుండా నీకు మామిడికాయ వేస్ట్ చేయకుండా
రెండు మూడు తింటే ఏమన్నా మామిడికాయ చట్నీ అని చేస్తుంటే
ఏదో ఒకటి చెయ్యి.
ఇంకొకటి ఉంది కాబట్టి
ఖాళీ కడుపుకి అది చేసినా బాగుంటుందిలే.
నీకు ఎప్పుడు కాలుతుంటుందిలే కడుపు.
కాలుతుంది, నాకేం చూడప్ప ఆకలి అవుతుంది టయానికి. నీకు ఆకలి కాదేమో, నువ్వు సూచ్యమైందా నువ్వు.
కానీ ఎప్పుడు కాలుతుంటుంది నీకు.
నువ్వు అది బాగాలేదు ఇది బాగాలేదు అని నువ్వు అట్లా నన్ను ఏజలనులే.
నువ్వు నీళ్ళు చల్లద్దు మరి నాకు పని పెడతావు.
ఆవు ఇంటి ముందరే పోతుంటుంది కదే, అట్లా పెడితే అయిపోయా బకెట్లో.
అది తాగుతుందో లేదని పెట్టలేదు నేను.
తాగుతాయి ఏంటి తాగు. రెడీ చేసుకో మరి మామిడికాయ చారా రెడీ చేయి.
చారు ఈరోజు సోమవారం కదా, ఇంక ఇంట్లో పని అయితే అయిపోయింది అంతా. బండలు కడుక్కునేది, పూజ చేసేది అంతా అయిపోయింది. ఇంక పొద్దున్న సేమియా ఉప్మా చేసిన. బాగుంది సేమియా ఉప్మా.
అది ముక్కలేక కూడా కాలే నాకు సేమియా ఉప్మా.
ఒకసారి పంట కిందకంటావు, ఒకసారి ముక్కలేకంటావు. ముక్కలు
ఎంత చేసి మీకు అంత చేసినావా?
చేస్తే కొంచెం అంటావా, చేస్తే ఎక్కువ అంటావే.
ఎక్కువ తింటరాదులే టిఫిను, హెల్తీగా తినాల టిఫిను.
రంగులోడు ఉన్నట్టున్నావు.
అట్లా అంటాను నాన్న మాట వరుసకి. ఏ రెండు పెడితే గిన్నెలో
మామిడికాయ ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. అన్నానికి అయితే పెట్టినాను.
స్టాండ్ ఒకటి తెచ్చుకో ఎట్లా మీ అమ్మని అడిగి సామాను స్టాండ్
ఏం మైమని ఎందుకు అడగాల?
మీ అమ్మ ఇప్పిస్తుంది.
ఏం నువ్వు ఇప్పిలేవా?
చెప్తున్నారు కదా, కామెంట్లు పెడుతున్నారు కదే.
మా అమ్మ తెప్పించుకోమనరే.
అమ్ముతా ఇప్పించుకుంటే అదొక చెప్పుకునేకి బాగుంటుంది నీకు మర్యాద.
అవలే, లేకపోతే మర్యాద ఉండదంట.
మా అమ్మ ఇప్పించిండండి, మా నాయన ఇప్పించిండండి. అదేంది అనుకోటివి మా అది
నీకు తప్పవుతుందనే.
నాకు తప్పేదేముంది, ఏమో చెప్తారు చూడి. ఇంతటి పెట్టినాడు అది ఇంత నాకు ఎక్కువవుతుంది అది.
ఇంత ముందు అయితే మామిడికాయ ఉడికించుకుందామా?
మామిడికాయ ఉడికేలా? ఎంతసేపు ఉడకాల?
అది ఉడికే వరకు.
అది ఉడుకుతుందిలే.
టైం అది ఎంత ఉడుకుతుంది నాకు ఇట్లా తెలుస్తుంది.
మంట ఎక్కువ పెడితే తొందరగా ఉడుకుతుంది, తాళతీగ పెడితే ఈ పొద్దున్న ఉడుకుతుంది.
చిన్నగా వస్తుంది మంటది, ఒక 5 నిమిషాల్లో ఉడుకుతుంది, 10 నిమిషాలు ఉడుకుతుంది. మరి మెత్తగా ఉడకల్లా, మెత్తగా పిసికేసి మనం చారు చేసుకోవాలండి.
ఉడకను ఉడకను మరి. అవులే.
అందుకని ఇదైతే మెత్తగా ఉడకాల.
ఏమేమి కావాలి దాంట్లోకి?
ముందు అది ఉడకాల. ఉడికితే మనం కొంచెం సింపుల్ తొందరగా అయిపోతుంది 5 నిమిషాల్లో. ముందు ఫస్ట్ అయితే మామిడికాయ ఉడికినాయి, ఈ లోపల అన్నంగానే అవుతుంది.
సరేలే. ఏంటంటే కావాలంటే అది ఉడకాలి, అది ఉడకాలంటే నువ్వు
కాదు, ఉడికినాక వేసేటప్పుడు అయితే చూపించేకి వస్తుంది.
ఏమే ఎంతవరకు వచ్చింది నీది మామిడికాయ చారు?
మామిడికాయ చారుగా ఉడికింది. కొంచెం సన్నీళ్ళు వేసి పెట్టినాను, అవి తీసి వేడి నీళ్ళు. అన్నంగా రెడీ అయిపోయింది. అన్నంగానే ఉంచినా ఇంకా మిగులుతుంది ఇదైతే.
mamidikaya charu, మామిడికాయ పప్పు అవే చేసుకుంటుంటావా? చేనుకు పోయేది లేదా ఇంకా?
ఏం చేయాలి సేనుకి?
ఇంక ఇదింత మిరప చెట్లు ఏరేది అయిపోయింది, తెర్రాల చేనుకు పోయి రాళ్ళన్నీ ఏరుదామే.
ఎండ దగ్గరలో కొంచెం
ఏమో 9 గంటల వరకు ఎండ ఎక్కే వరకు ఉందామే.
ఎండ ఎక్కువ ఉంది
ఎండ తగ్గే వరకు పోవటితే
అంటే కొంచెం చల్లగా అయితే బాగుంటుంది.
మరి చల్లగా ఇప్పుడైతుంది. ఇంకా మే నెల దాటాలి చల్లగాయకి. ఇంకా రేపు నెలంతా ఎండ.
ఎప్పుడే రాళ్ళు ఏరమంటావు?
రేపు నుంచి స్టార్ట్ చేద్దాం మరి చిన్నగా, కొద్దిసేపు కొద్దిసేపు.
రేపు నుంచి లేదు. ఎండ కొంచెం తగ్గితే బాగుంటుంది.
నువ్వే తగ్గియాలి ఎండ.
నేను తగ్గించాక నా చేతిలో లేదులే.
మరి ఎండ ఇంకా ఇప్పుడు పిల్లలు సెలవు విడిచారు, ఎండాకాలం సెలవులు. నెలన్నర ఉంటుంది ఇంకా ఎండ నీకు. మే నెల ఇంత చూడు ఫుల్.
మరి
వర్షం వస్తే మొన్న తగ్గుతుంది అప్పుడు.
వాన పడితే కొంచెం
ఏమేం కావాలి మామిడికాయ చారు?
ఉందా. మామిడికాయ ఉడికింది కదా, ఇప్పుడు మెత్తగా ఇదంతా గుజ్జు తీసేసుకోవాలా, తోలు తీసేయాలి పక్కకి.
తోలేసి వెళ్ళలేదా? తోలు కొరకు తినచ్చు కదా అట్లే.
తిందామనుకో తిందులేను.
అట్లే పెట్టు, గట్టా పెట్టు.
ఏ తిన్నా
ఉడికింటుంది కదా అది, బాగుంటుంది కదా.
చట్నీ అనుకోంటివే.
కాదు, ఉడికిన దానికి బాగుండదేమో. తింటారు కదా ఫుల్ ఫుల్గా.
కాలుతుంది ఇంకా ఇది.
అంత పిచ్చికే అంత తీసేయాలను. సలగ్గానే సలగ్గానే పిసుకంత దాని రసం అంతా బాగా పడితే ఏం ఫుల్ ఫుల్గా ఉంటుందేమో మామిడికాయ చారు.
ఫుల్గా ఎంటుకుంటుంది. నీళ్ళు వేసేయలేదు మరి మనం.
ఏమేం కావాలి mamidikaya charu?
ఇంకా మామిడికాయ చారులకి ఇవన్నీ రెడీ పెట్టినాను చూడు.
ఇప్పుడు కూడా చెప్పువా?
ఆయిల్ నుంచి ఏమేం కావాలంటున్నావు? ఉందా ఉప్పు, కారము, పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క, ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, ఇవి కావాల్సినవి దీంట్లోకి చారులోకి అయితే.
ఇవి కావాల్సినవి.
ఇప్పుడైతే ఇది మెత్తగా పిసికేసుకుందాం. ఇంకా
పిసికడింగ ఈ పిచ్చిక్కుండా చూడు ఇంకా కండ.
అదే కొంచెం కాలుతుంది, దానికి పక్కన తీసి పెడితే
తీసుకులేదా ఇంకా?
కాలుతుంది ఎక్కువ.
మెత్తగా పిచ్చిక బాగా ఉడికింటుంది కదా, వేడిగా ఉంటుంది.
దానికోసమే కాలుతుంది మరి.
నీళ్ళు వేసివే.
మామిడికాయ మెత్త విసికేసుకున్నాం కదా, ఇప్పుడైతే నీళ్ళు వేసినాక మనం తగిన నీళ్ళు వేసుకోవాలి దీంట్లోన. మనం ఇద్దరమే కాబట్టి నేను ఓ మామిడికాయ తీసుకున్నా, లేదంటే రెండు మూడు కానీ చేసుకోవచ్చు.
మంది ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. రెండు పూటలు చేస్తావా ఎట్లా ఎట్లా mamidikaya charu?
ఒకసారికే ఉడకద్దా? ఉడకాలి కదా ఇంకా కొంచెం ఉంది. అంటే ఇప్పుడు మామిడికాయ చారుకైతే తిరువాతకి వేస్తున్నా. ఇంకా
ఏ నల్లగైంది గిన్నె?
గిన్నె తడి ఉందేమో నల్లగే.
ఇప్పుడు నల్లగైనా?
అయితే నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు వేడైంది నూనె. దీంట్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా,
జీలకర్ర ఆవాలు చిటపట అన్నాక
ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు.
ఏ అట్లా పొగ వస్తుంది?
దీంట్లోకైతే మనం ఇది మామిడికాయ పిసికి రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి తిరువాతలోకి వేసేస్తాను.
వాయమ్మ, ఏ పొగ అట్లా వచ్చే? అదేనా మామిడికాయ చారు అంటే పొగ రావాలా అట్లా?
తర్వాత అయితే పగరాదా. ఇక దీంట్లోకి ఇంకా కావాల్సింది వేస్తున్నా. ఉప్పు, కారం, పసుపు, కొంచెం బెల్లం ముక్కేస్తా.
అన్నీ కొలత తీసుకున్నాను కారం అన్నీ.
ఉప్పే కొంచెం పడుతుంది. ఇంకా చక్కెర తీసుకున్నాను.
ఏయ్ చక్కెర వేసిడి తీగా ఫుల్ ఫుల్గా అవుతుంది ఉగాది పచ్చడి మాదిరి.
రెండు ఒకటే దగ్గర ఉన్నాయి అవి. తెరిచినాక కనిపిస్తుంది ఏమే, తీసుకుంటున్నప్పుడే
ఏమో చెప్పలేము, అట్లే వేయచ్చు.
కానొస్తుంది కదా.
ఉడకాలా ఇప్పుడు?
ఇప్పుడు ఒక 5 నిమిషాలు అట్లా పైన ఉడకలేదు. అయితే ఉప్పు అయిందో లేదో ఒకసారి చూసుకుందాము. మనం సన్న ఉప్పే కాబట్టి వేసినది ఇప్పుడు చూసుకుంటే తెలుస్తుంది.
చూడు కరిగినప్పుడే అయిందే,
అయింది, అయింది ఉప్పు. ఇంకా మూత పెట్టేసి ఇంకో 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకుందాము.
బాగుంటుంది. మీకు మాత్రం ఉప్పు అయిందా లేదా కారం అయిందా లేదా రుచి చూసాకి.
ఏమి ఏ
వీడియో తీసే కూడా ఇప్పుడు మామిడికాయ చారు కాబట్టి నోరు కొంచెం వేసుకోబుద్ధి అవుతుంది.
పట్టు
మామిడికాయ చారు అది
ఇంకా ఇది ఉడకాల మరి.
ఫుల్ ఫుల్గా ఉంటుంది కదా.
ఉడికిన ఇప్పుడైతే 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవచ్చు.
ఉడకనులే.
ఏమి ఉడికిందే mamidikaya charu?
mamidikaya charu ఉడికిందిగా, బాగా మరుగుతుంది.
కదా.
ఇంకా 5 నిమిషాల 5 నిమిషాలు మరి చారు ఉడకద్దా?
ఏం అట్లా మరగపెట్టావే? ఉడకాల బాగా? ఏమేస్తావు ఇప్పుడు?
ఏం లేదు, అన్నీ వేసినా కదా. ఇంకా లాస్ట్లో ఇంకా నీకే టేస్ట్ చూస్తానంటే కదా.
అదేంది ఏమో పెట్టావే గిన్నెలో? టేస్ట్ చూసాకే తే నాకు నోరు.
కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మాకు కొత్తిమీర దొరకదు కాబట్టి ఇంకా నేను కొత్తిమీర వేయలేదు.
కొద్దిగా దొరకదులే మనకు ఆడ దొరికినట్లు.
నీకు మేలు, నీకు మేలు కదా,
ఏంది మేలు నాకి
తెచ్చే పని ఉండదు.
అంటే టేస్ట్ బాగుంటుందా? అన్నీ వేస్తేనే బాగుండేది ఏదైనా. చూస్తా.
టీ అనుకుంటే తాగేకి బాగుందా? అయ్యయ్యో
అది తిట్టుకున్నట్లయితే బాగుంది, ఫుల్గా బాగా.
ఏం లేదు కానీ బాగుందా? ఏం చారు లెక్కుంది
ఇదే చింతపండు చారు లెక్క ఉంది.
నిజంగా.
మరి
ఇంకా బాగా ఉడికింది చారు అయితే, మామిడికాయ చారు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. ఉందా?
అయిపోయింది ఇంకా వంట.
స్టవ్ ఆఫ్ చేసినా ఇంకా.
mamidikaya charu, mamidikaya charu పెరుగుందే కొద్దిగానే.
ఓ కదా, పెరుగు లేదు ఈరోజు, నేను ఇటుకే లాస్ట్ పెరుగు.
మా ఈరోజు లేదా? ఇంకా చారుతోనే తిను, నీకు పెరుగు
నాకే పెరుగు ఎక్కువ అవసరం లేదు, నీకే
నాకే అవసరం. నాన్న కూడా ఇడిచిపెడతాను ఇంకా.
విడిచిపెట్టు. ఇంకెట్లయినా ఏంటి దొరకదు కాబట్టి నీకు అన్నీ విడిచిపెట్టాల్సిందే.
కాదు, ఏడన్నా పొద్దున్న సాయంత్రం చెప్తే పోయి తెస్తారు.
పొద్దున పాలు,
నువ్వు తినేటప్పుడు లేదప్ప అంటే ఎట్లయితే సంసారము? పొద్దున సాయంత్రము చెప్పాలి పలాంది లేదని.
పొద్దున ఎటు పోతావు? పాల ప్యాకెట్ ఏమో తెచ్చేవి ఏంటి ఈరోజు?
సాయంత్రం చెప్పాలి, మనం చేనులోకి పోతాం కదా, సాయంత్రం తెచ్చిపెట్టుకుంటే పని బాగుంటుంది. నువ్వేం తినే ముందర పెరగలేదు మిగలలేదంటే ఎట్లా?
మిగిలి తెస్తావా? మిగిలిలేదంటే
తింటావా?
తింటాను.
ఆకలి అయితే ఏం బాగానే తింటివి కదా సేమియా ఉప్మా.
నువ్వే పని చేసింది, నేను ఇయ్యాల వరకు.
నువ్వే చేసావులే పని, దానికి ఆకలి అవుతుంది.
టేస్ట్ చూస్తా, టేస్ట్ చూస్తా ఎట్లుందో.
పెట్టుకో కొంచెము, బాగుంటుంది టేస్టింగ్. ఏమి నీకు అదురుతుంది నోటికి కమ్మగా అనిపిస్తుంది.
ఏంటి లేవు ఇంట్లోనే చేసేకి, వంట చేసేకి టమాటా పండ్లు కానీ లేవు. అందుకని చెప్పి మామిడికాయ చారు చేసిన. మామిడికాయ అది కానీ మామిడికాయ ఒకటే ఉంది, ఏం చేయాలని ఆలోచిస్తూ దాన్ని.
ఒకటి సరిపోతుంది ఇద్దరికే కదా.
అంటే నీకు మామిడికాయ చారు మనకి తెలుసా వస్తుందని?
దాంట్లో చూసింటావు నువ్వు యూట్యూబ్లో.
మామిడికాయ అయితే ఏమన్నా కొత్తగా ఉన్నాయేమో అని చూస్తే
మామిడికాయని అడగల్లా ఎట్లా చేయాలి నీతో చారని.
అది మామిడికాయ చారు కనిపించనమాట.
మామిడికాయ పచ్చి పులుసుగానే ఉంది కానీ దాంట్లో కొన్ని కావాల్సినవి మన ఇంట్లో లేవు, అందుకని మామిడికాయ చారు చేసిన.
రేపు పోదాం చేనుకి, స్టార్ట్ చేద్దాం రేపు.
రేపు నుంచి లేదు, ఇంకా వారం పోలా.
ఏ ఇవ్వకండి, దినం కొంచెం జరిగితే పని.
ఎండ ఎక్కువ ఉంది,
అవి ఎండాకాలం అయిపోయేతలకే కడి చేసుకోవాలి రాళ్ళు. కలుపుకో, బాగా కలిపితేనే టేస్ట్ కనిపించేది.
ఫ్యాన్ కాలుతుంది, ఫ్యాన్ కింద కానీ
నువ్వు పైన ఇట్లా మునేళ్ళ మీద కలిపితే ఎట్లా కాలుస్తుంది? మరి ఫ్యాన్ కాటికి పోతావా? కొంచెం మీద కూర్చో,
కుర్చీ మీద కూర్చున్నాకే వస్తే మరి కుర్చీ మీద కూర్చో.
కలుపు. ఇంకా కలుతుందే? కలిపని ఇస్తుందే?
భలే కలిపించినావులే.
కలిపినా ఎప్పుడైనా?
అప్పుడు చేనులో అయితే కలుపుతావు, ఈడ ఎందుకు కలుపుతావు?
మరి చేనులో కలిపే వరకు కూర్చుంటావు నమ్మరాయిలక్క.
మరి చేనులో అయితే చిన్న క్యారెట్ తెచ్చి పెట్టాం కాబట్టి కలపాల్సిందే.
ఈసారి ఇంకా కలిపేదిలే చేనులో, నువ్వే కలపాల్సిందే.
నేనే కలుపుకుంటాను, ఏం నాకేం చేయలేదా.
అట్లే కానీ కలపన్నప్పుడు చెప్తాను.
సలగ్గా
చూడే టేస్ట్ చూడి, ఈ పొద్దులు కలుపుతావా?
సలగ్గా కానిస్తానులే.
ఫ్యాన్ కింద కూర్చునేవి ఇంకా చల్ల చల్లగట్టవు.
ఫ్యాన్ కింద అంటే ఇంత జల్ది చల్లగా అవుతుంది, ఇట్లా వస్తేనే.
దండి తీసుకో చేయి నిండా.
పుల్ల పుల్లగా ఉంది,
ఫుల్ ఫుల్గా ఫుల్ ఫుల్గా ఉంటుంది. రైట్ అయినా బాగుంది అండి
పుల్ల పుల్లగా కారం కారం బాగుంది.
నోటికి.
నోటికి ఇంక కమ్మగా ఉంది బాగా.
జ్వరం వచ్చిన నోట్లకైతే బాగుంటుంది కదా.
బాగుంది,
అన్నీ బాగుంటాయి నువ్వు చేసినవి.
సూపర్ ఉంది. పటు
వద్దు వద్దు, నాకేం నీళ్ళు ఊరుతున్నాయి కానీ నోరు.
పటు,
వద్దులే, నన్ను తింటాలే. నోట్లో పెడతావు అట్లే?
వద్దులే,
మరి స్పూన్ అని ఉంటే తీసుకుంటుంటే.
తెచ్చుకోపో.
తే అమ్ముతుంది.
అక్కడ ఉండలేవు, అక్కడ తినుకోకుండా.
సూపర్ ఉందే. ఏం అట్లా నేర్చుకుంటే వంటలను?
ఎప్పుడు నేర్చుకుంటే, ఇప్పుడా అప్పుడా?
యూట్యూబ్ వచ్చినాక ఎక్కువ అయిపా.
ఎట్లా నేర్చుకుంటే
దాంట్లో చూస్తాను టక్కని చేసేస్తావా.
అంటే అప్పుడు ఏదో నేను తింటామో యూట్యూబ్ చేయాలనే దాంట్లో కొంచెం నేర్చుకొని చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తాం.
సూపర్ ఉందే. చెప్పు మన సబ్స్క్రైబర్కి సపోర్ట్ చేయమని.
mamidikaya charu అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ట్రై చేసినాను నేనైతే, సూపర్ కుదిరింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుంటాం. Bye friends.
Bye bye friends, support అయితే చేయండి ఫ్రెండ్స్.